కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే బుద్ధుని యొక్క సందేశం. ఇంకా బుద్ధుని సందేశం అంటే మనం వేరే చెప్పక్కర్లేదు, చాలా అద్భుతంగా ఉంటాయి, ఖచ్చితంగా ఆచరించి తీరాలి కూడా, వేరే దారి లేదు. ఆయన ఇచ్చిన సందేశం ఏంటంటే ఆత్మశరణ్యులై ధర్మశరణ్యులై అన్యమునాశ్రయించక విహరింపుడు. ఇది ఆయన సందేశం. ఆత్మశరణ్యులై ధర్మశరణ్యులై అన్యమునాశ్రయింపక విహరింపుడు. చాలా అర్థం ఉందండి ఇందులో. బుద్ధుడు ఏ సందేశం ఇచ్చినా కూడా మనం దుఃఖం నుంచి బయటపడడానికి, దుఃఖంలో కూరుకుపోకుండా ఉండడానికి ఆయన చెప్పే మాటలు. కారణం ఏంటంటే ఆయన సంసారాన్ని, సంపదల్ని, రాజ్యాన్ని వదిలేసిన కారణం లోకంలో ఉన్న వారి యొక్క దుఃఖాన్ని తొలగించడానికే, దుఃఖం లేకుండా చేయడానికే. అలా ఎన్నో సంవత్సరాలైనా ఎన్నో రకాల సాధనలు చేసి చివరికి తన శ్వాసను తానే గమనించుకున్నాడు ఆయన. అప్పుడు ఎన్లైటన్ అయ్యాడు ఆయన.
ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు. మానవులు చేసే తప్పులేంటో తెలుసుకున్నాడు. వాడు చేసిన తప్పుల వల్లే వాళ్ళు కష్టాలు తెచ్చుకుంటున్నారన్న సంగతి తెలుసుకున్నాడు. వాళ్ళ జన్మలన్నీ కూడా తెలుసుకున్నాడు ఆయన. ఏ జన్మలో ఎలాంటి తప్పులు చేస్తే తర్వాత జన్మల్లో వాటి ఫలితం ఎలా అనుభవించవలసి వచ్చిందో అది తెలుసుకున్నాడు. అంచేత ఆయన అలాంటి తప్పులు మానవులు చేయకుండా ఉంటే వాళ్ళ జీవితం కూడా బాగుంటుంది, వాళ్ళు ఆనందంగా ఉంటారు అన్నది గ్రహించాడు. మరి తన శేష జీవితం అంటే ఎన్లైటన్మెంట్ అయిన కాడి నుంచి ఆయన జీవించి ఉన్నంత కాలం తాను తెలుసుకున్న సత్యాన్ని లోకానికి అంతటికీ బోధించాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన బోధలకి ఆకర్షితులై ఒక రకంగా ప్రపంచమంతా ఆయనకి దాసోహం అయిపోయింది. అలాంటి మాటలు చెప్పేవాడు, అలాంటి బోధలు చేసేవాడు ఆయన. అంతకన్నా వేరే దారి లేదు. ఎంచేతంటే ఇప్పుడు మన జీవితాలు మనం చూసుకున్నాం, ఎన్నో రకాల సమస్యలు. కొంతమందికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కొంతమందికి ఆర్థిక సమస్యలు, ఇంకా కొంతమందికి కుటుంబ సమస్యలు, కొంతమంది సంసారంలో సమస్యలు. ఏంటో తెలీదు, పడదు ఒకరికి ఒకరికి. అలా ఎవరి జీవితాన్ని చూసుకున్నా ఎవరికీ సంతృప్తిగా కనిపించదు, సంతృప్తిగా ఉండదు.
ఎందుకు ఈ జీవితం అనుకుంటూనే జీవిస్తున్నారు. ఏం చేస్తారు? పుట్టాక చనిపోయేదాకా ఉండవలసింది. నిరాశతో బతుకుతున్నారు, శాంతి లేకుండా జీవిస్తున్నారు. ఆనందంగా ఉండేవి కొన్ని క్షణాలే కనిపిస్తున్నాయి. అంచేత బుద్ధుడు లాంటి వారి బోధలు మనం తెలుసుకొని జీవితంలో ఆచరణలో పెట్టుకుంటే అంతకన్నా కావాల్సింది ఏంటండి? అంచేత ఆయన చెప్పినటువంటి ఈ బోధ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేదాల్లో కూడా, వేదాలు ఏమన్నా ఉపనిషత్తులో ఉన్నవండి, ఈ రెండు విషయాలే ముఖ్యంగా చెప్పబడతాయి ఎవరికైనా సరే. కారణం ఏంటంటే బుద్ధుడు ఆత్మశరణ్యులై ధర్మశరణ్యులై అని చెప్పాడు. అంటే ఆత్మ అంటే సత్యం, సత్యాన్ని శరణు వేడండి, ధర్మాన్ని శరణు వేడండి, ఇంకా మిగతావి మీకు అవసరం లేదు, వాటిని ఆశ్రయించవలసిన పనే లేదు అన్నాడు. అంటే ఇక్కడ సత్యము ధర్మము ఈ రెండిటిని శరణు వేడమన్నాడు ఆయన. ఇంకేమి అవసరం లేదు, ఆ రెండే, సత్యము ధర్మం.
అదే చెప్తున్నారు, సత్యం వద ధర్మం చర. పత్రి గారు కూడా స్పష్టంగా చెప్పారు 18 ఆదర్శ సూత్రాల్లో 14వ సూత్రం, విగ్రహారాధన వద్దు, సత్యారాధన చేయాలి. అంటే సత్యాన్నే ఆశ్రయించమన్నాడు. విగ్రహాన్ని శరణు వేయడం కాదు, సత్యాన్ని శరణు వేయడమన్నాడు ఆయన. అంటే ఆత్మను శరణు వేయడమన్నాడు ఆయన. ఆ మార్గం కూడా చెప్పాడు ఆయన, శ్వాస మీద ధ్యాస అని చెప్పి. వాటినే బాగా పత్రి గారు కూడా ఈ రెండు విషయాల్ని ఎక్కువ ఫోకస్ చేశాడు, చాలా తీవ్రంగా తీసుకున్నాడు. అలాగే ధర్మాన్ని శరణు వేయడమన్నాడు. ఏంటి మరి ధర్మం అంటే? బుద్ధుడు చెప్పాడు, అహింస పరమో ధర్మ. అన్నిటికంటే హింస చేయకపోవడమే గొప్ప ధర్మం అని చెప్పన్నాడు. అదే పత్రి గారు చాలా కఠినంగా కూడా చెప్పేవారు, మాంసం మానండి, మాంసం తినకండి, జీవహింస చేయకండి. ఆయన జీవితం అంతా అదే. ఓ సందర్భంగా పత్రి గారితో నేను కారులో వెళ్తూ ఉంటే, ఉన్నారు కారులో, ఏదో డిస్కషన్ వచ్చింది. వాడేదో మోసం చేశాడు, వీడేదో మోసం చేశాడు, ఇలాగే ఆ డిస్కషన్ వచ్చింది.
అన్నారు ఎప్పుడైనా. నేను అది కూడా పెద్ద పట్టించుకోను, జీవహింస గురించే నేను పర్టికులర్గా దాన్ని పట్టించుకుంటా అన్నాడు. నేను వచ్చిందే దానికోసం అన్నాడు ఆయన. ఆ ధర్మాన్ని స్థాపించడం కోసమే. అమాయకమైన అల్పమైన మూగజీవుల మీద జరిగే హింసని ఆపాలన్నాడు ఆయన. అదే ధర్మం, వాడికి తిరుగులేదు. ఈ రెండు పట్టుకోండి, ఇంకా నీ మిగతా ఏమీ అవసరం లేదన్నాడు ఆయన బుద్ధుడు. కారణం ఏంటంటే లోకంలో విగ్రహాలు పట్టుకుంటున్నారు, ఫోటోలు పట్టుకుంటున్నారు, ఇలా రకరకాల వాటిని పట్టుకుంటున్నారు. ఆత్మను వదిలేశారు. ఆత్మే సత్యమన్న సంగతి ఎవరికి అర్థం కావట్లేదు. ఆత్మే దైవం అన్న సంగతి, ఆత్మే భగవంతుడు, ఆత్మే ఆ సృష్టికర్త, ఆత్మ నుంచే సమస్త సృష్టి వచ్చింది, ఆత్మ చేతే ఈ సృష్టిలో ఉన్నవన్నీ నడిపించబడుతున్నాయి. ఆత్మ దేంట్లోంచి తప్పుకుంటే అది అదృశ్యమైపోతుంది. ఇవన్నీ తెలుసుకోలేకపోతున్నారు ఆత్మ యొక్క గొప్పతనాన్ని. అసలు ఆత్మ తప్ప ఇంకేమీ లేదు, సత్యం తప్ప ఇంకేమీ లేదు, అన్యం అంటూ ఏమీ లేదు. ఉన్నదే ఒకటి ఈ సృష్టిలో, అదే శాశ్వతం, మిగతావన్నీ అశాశ్వతం. ఎప్పుడో ఒకప్పుడు అదృశ్యమైపోయేవి. అంచేత వాటిని పట్టుకోవడం ఏంటి, అదృశ్యమైపోయే వాటిని? శాశ్వతమైనటువంటి ఆత్మను అంటే సత్యాన్ని, దాన్ని పట్టుకోమన్నాడు, దాన్ని శరణు చొచ్చమన్నాడు.
ఎంత అద్భుతమైన సందేశం అండి బుద్ధుడిది. ఉన్న రహస్యమంతా ఇక్కడ ఉందండి. నిజంగా మనం అంతా కూడా చాలా అదృష్టవంతులు. ఎంచేతంటే పత్రిగారి వల్ల ఆ రెండే మనం ఆశ్రయిస్తున్నాం, ధ్యానం చేస్తున్నాం. అంటే ఆత్మశరణ్యులు అయ్యాం, జీవహింస మానేశాం, మాంసభక్షణ మానేశాం, ధర్మానికి శరణ్యులయ్యాం. ఏదైతే బుద్ధుడు చెప్పాడో ఆ పని మనం చేస్తున్నాం. పత్రి గారు నేను అబ్జర్వ్ చేశాను, 100% అలా జీవించేవాడు. నేను మేడం 100% అనాను, కానీ 90% ఆ రకంగానే జీవిస్తున్నాం. మనందరికీ పత్రిగారు ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే 50% ఈ సత్యానికి, ధర్మానికి, 50% అన్యానికి ప్రాముఖ్యం ఇవ్వమన్నాడు ఆయన. అంటే మనం 100%లోకి ఎప్పుడే వెళ్ళలేం కాబట్టి ముందు ఆ రకంగా చేయండి అన్నాడు. నేనేమంటున్నానంటే 50% కూడా వద్దు, కనీసం 25% ఆత్మకు, ధర్మానికి ప్రాముఖ్యం ఇవ్వండి. 75% ఇంకో ఉన్నాయేముంటాయి అన్యం, ఎవరికి నచ్చింది వాళ్ళు ఈ సృష్టిలో ఆశ్రయిస్తున్నారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు జీవిస్తున్నారు. ఒకటే మీరు లెక్కండి, ఈ రెండిటికి ఎంత ఎక్కువ మీరు ప్రాముఖ్యం ఇస్తే మీ జీవితంలో మీకు దుఃఖం అంత తగ్గిపోతూ ఉంటుందండి.
వీటికి మీరు ఎంత తక్కువ ప్రాముఖ్యం ఇస్తే మీకు అంత ఎక్కువ దుఃఖం ఉంటుందండి. అంతే, ఇంకేం లేదు. అర్థం చేసుకోండి. నేను అందుకే చెప్తూ ఉంటాను, నెలలో 30 రోజులు ఉంటే 3 రోజులు భీమవరం అన్నమాట. 27 రోజులు మీరు అన్యమైన అన్నీ చూసుకోండి. అసలు అన్యం ఏది వద్దన్నాడు ఆయన బుద్ధుడు. కనీసం అదేనే చేయండి అంట. మార్నింగ్ జూమ్లో మరి రోజులు 24 గంటలుంటే 3 గంటలు ఆ సత్యం మీద దృష్టి ఉంచడానికి, ఆ జ్ఞానం నేర్చుకోవడానికి మనం ప్రాముఖ్యం ఇవ్వాలి. మిగతా వాటికి 20 గంటలు, 21 గంట మీ ఇష్టం. కానీ బుద్ధుడు ఏం చెప్పాడు? మనకు అన్యం వద్దన్నాడు ఆయన. మిగతా మనకు అనవసరం అన్నాడు. అవి దుఃఖాన్ని పెంచేవి. ఈ సత్యము ధర్మము వాటిని శరణు వేడితే దుఃఖమే ఉండదు. ఎంత అద్భుతమైన సందేశం అండి. ఇంతగాని ఏం లేదండి జీవితానికి. మీరు ఇది అర్థం చేసుకుంటే సత్యం యొక్క గొప్పతనం, సృష్టిలో ఉన్నటువంటి ధర్మం యొక్క గొప్పతనం అర్థం చేసుకుంటే మీరు అంతా ఆనందంగా ఉండగలుగుతారు. నాకు ఈ కష్టం పోవాలంటే ఎలాగండి, ఈ రోగం పోవాలంటే ఎలాగండి, ఈ సమస్యలోంచి బయటపడాలంటే ఎలాగండి అడుగుతారు చాలామంది. నువ్వు అసలైన వదిలిపెట్టేసి సమస్య వచ్చింది ఎలా బయటపడాలని అడుగుతున్నావు. నువ్వు అసలైనవి పట్టుకుంటే సమస్య లేదు, అడగవలసిన పనే లేదు. అంచేత ఆయన ఏమన్నాడంటే, ఆత్మశరణ్యులై ధర్మశరణ్యులై అన్యమునాశ్రయింపక విహరించుడు, అంటే జీవించుడు, జీవించండి.
ఇంకా అన్యమన్నీ కూడా దుఃఖాన్ని తెచ్చిపెట్టేవే. వాటి ఆకర్షణకి లొంగిపోయి ఆ ప్రలోభాల్లో మనం ఉంటే మనకి తెలియకుండానే చేయకూడని పనులు చేస్తాం, వాటి ఫలితంగా కష్టాలు తెచ్చుకుంటాం, భరించలేకపోతున్నానని బాధపడుతూ ఉంటాం. అంచేత మరి బుద్ధుడు లాంటి మహానుభావుడు చెప్పింది మనం ఆచరించే ప్రయత్నం చేద్దాం. కనీసం ఖాళీ దొరికినప్పుడైనా ధ్యానం చేయడం, శాకాహారం తీసుకోవడం చేద్దాం. ఇంతకన్నా మనకు కావాల్సిందేమీ లేదు. మరి ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ నేను మరొక్కసారి ధన్యవాదాలు చెప్తాను. Thank you.